నమస్కారం. Lakshmi Cheppe kathaluకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత శ్రీ ద్విభాష్యం రాజేశ్వరరావు గారు రచించిన కిటికీ అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ ప్రఖ్యాత కథకులు శ్రీ అవసరాల రామకృష్ణారావు గారికి, శ్రీ బలివాడ కాంతారావు గారికి నచ్చిన కథ, వారు మెచ్చిన కథ. ఈ కథ 1981లో ఆంధ్రప్రభ వీక్లీలో ప్రచురింపబడింది. మళ్ళీ తిరిగి అక్టోబర్ 28, 2009లో నవ్య వారపత్రికలో ప్రచురింపబడింది. ఇప్పుడు కథ మొదలు పెట్టేస్తున్నానండి. చదువుతున్న నవలను పరుపు మీద పడేశాను. బద్ధకంగా 2 నిమిషాలు అటు ఇటు దొర్లాను. శరీరం కింద ఫోమ్ పరుపు మెత్తగా నలుగుతోంది. దిండులో కొంతసేపు ముఖం దాచుకున్నాను. వింత పరిమళం కమ్మేసింది. నేను వాడే Bril cream, after shave lotion, Charlie spray, ఇవిగాక సమీర ముఖానికి దట్టంగా పట్టించుకునే మ్యాక్స్ ఫ్యాక్టర్, వాల్ జడలో రాత్రి నలిగిపోయిన మల్లె పువ్వుల పరిమళం, ఇవన్నీ కలిసిన వింత సువాసన, హాయిని గొలిపే సుగంధం. కళ్ళు మూసుకుని 2 నిమిషాలు అలాగే ఉండిపోయాను. గుడ్ మార్నింగ్ చెవిలో గుసగుసలాడుతున్నట్లుగా మెల్లగా సమీర కంఠస్వరం నా చెవికి అతి సమీపంగా. దిండులో నుండి ముఖం బయటికి లాగి బద్ధకంగా కళ్ళు విప్పి ఆమె వంక చూస్తూ అన్నాను, గుడ్ మార్నింగ్, టైం ఎంతైంది? 6:30. ఈవేళ ఆదివారం కదా, అందుకని తొందరగా లేపలేదు, ఇంకాసేపు రెస్ట్ తీసుకోండి. బెడ్ మీద నా పక్కలో కూర్చుంటూ నా జుత్తులోకి ఆమె వేళ్లు పోనిచ్చి సుతారంగా రాస్తూ అంది సమీర. నేను నిద్రలేచి చాలాసేపు అయింది ఆవులిస్తూ అన్నాను. ఆశ్చర్యంగా నా వంక చూసింది సమీర. అవును, రాత్రి సగం చదువుతూ వదిలేసిన పుస్తకం ఇంతవరకు చదివాను చెప్పాను. చెప్పరేం మరి, కాఫీ తెస్తానుండండి, డైనింగ్ టేబుల్ దగ్గరకు వస్తారా, ఇక్కడికి తెమ్మంటారా అంటూ అడిగింది. ఇక్కడికి తెస్తే బాగుంటుంది. సమీర మెల్లగా లేచి హంసలా వయ్యారంగా కదులుతూ గదిలో నుంచి వెళ్ళిపోయింది. నేను మెల్లగా మంచం మీద నుండి లేచాను. నైట్ బల్బు ఆపేశాను. గదిలో చీకటి పరుచుకుంది. నేను కిటికీ దగ్గరకు నడిచి సుతారంగా వెనీషియల్ బ్లైండ్స్కు కట్టి ఉన్న తాడు లాగాను. పూతరేకు మడతల్లా ఉన్న మడతలు తమాషాగా విచ్చుకున్నాయి. గదిలోకి వెలుతురు చొచ్చుకుని వచ్చింది. అవతల ప్రకృతిలో అప్పుడే నీరెండ పరుచుకుంటోంది. ఇంటి చుట్టూ ఆవరణ నిండా నిండిపోయిన చెట్లు అడవిలో మానుల్లా పెరిగిపోయాయి. వేప చెట్లు 4, వాటి మానులకు వేరు తెలియని క్రీపర్ అల్లుకుపోయింది.
గేటుకు అటు ఇటు కాపలాదారుల్లా నిలబడిన అశోక వృక్షాలు, ప్రహరీ గోడ కానుకుని ఈ చివరి నుండి ఆ చివరి వరకు దట్టంగా పరుచుకున్న బోగను విల్లా పొదలు, బలిసిన గున్నమామిడి చెట్టు, ఇవన్నీ కలిసి అవతలి ఎండను కిటికీ గుండా ఇంట్లోకి రానివ్వకుండా చేస్తున్నాయి. కిటికీకి అడ్డంగా ఉన్న వెనేషియల్ లీవ్స్లో నుండి అవతలికి చూస్తే ఆ దృశ్యం చాలా తమాషాగా కనపడుతోంది. దూరంగా కనపడే మేడ మీద అమర్చిన టీవీ యాంటెన్నాపై ఏదో పేరు తెలియని పక్షి వాలి విలాసంగా తోక ఊపుతోంది. ఆ బంగళా వెనుక బీచ్ రోడ్, కాస్త అవతలగా అనంతంగా పరుచుకున్న సముద్రం. దిక్చక్రం దగ్గర రెండు ఓడలు మసగ్గా కనిపిస్తున్నాయి. స్టిప్ వాటర్స్లో మరొక రెండు ఓడలు లంగరు దింపుకొని నిరీక్షిస్తున్నాయి. కిరకిరమన్న శబ్దం విని తుళ్ళిపడి వెనక్కు తిరిగాను. సమీర మెల్లగా ట్రాలీ తోసుకుంటూ వచ్చింది. ట్రేలో తెల్లని గుడ్డ పొందికగా పరిచింది. డికాక్షన్ మగ్గు, పాల జగ్గు, షుగర్ బౌల్, 2 వెండి చెంచాలు, 2 కప్పులు, సాసర్లు దాని మీద అందంగా పేర్చున్నాయి. కాఫీకి ఇంత అట్టహాసము జరగాలి. కాఫీ సర్వింగే కాదు, అన్నీ ఇలాగే జరగాలి. నిజానికి ఈ పనులు రోజు వంట మనిషి చేస్తుంది. ఆదివారం మాత్రం వంట మనిషిని ఇంటి దరిదాపుల్లోకి రానివ్వదు సమీర. అంతా తానే స్వయంగా చేస్తుంది. కాఫీ, బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అన్నీ తానే స్వయంగా తమ ఇద్దరికి తయారు చేస్తుంది. డికాక్షన్ పాలు కప్పులోకి వంపి తర్వాత పంచదార కలుపుతోంది సుతారంగా. నాకు స్ట్రాంగ్ కాఫీ కావాలి అన్నాను. 2 క్షణాల పాటు సమీర తీయగా నా కళ్ళల్లోకి చూసింది. డాక్టర్ వైద్యనాథ్ గారు ఏం చెప్పారో గుర్తుందా అడిగింది. గుర్తులేదు అన్నాను బింకంగా. పూర్తిగా కాఫీ మానేసి కాంప్లాన్ తాగమన్నారు. పోనీ కదా అబ్బాయి గారు బాధపడిపోతున్నారని ఒక పూట కాఫీ శాంక్షన్ చేశాను. అది ఎంత లైట్గా తాగితే అంత మంచిది, మారం చేయకుండా తాగేయండి. మూతి సున్నాలా చుట్టి అపేక్షనంతటినీ కళ్ళల్లోకి తీసుకొచ్చి బుగ్గ మీద చిన్నగా ముద్దు పెట్టుకుంటూ కాఫీ కప్పు నాకు అందించింది. అంతలోనే కిటికీ వంకకు తిరిగి తెరిచి ఉన్న లినీషియస్ బ్లైండ్స్ వంక చూసింది. ఎందుకు తెరిచారు, గదిలో దుమ్ము పడిపోతుంది అంటూ కిటికీ దగ్గరగా వెళ్ళి రోపులాగి వాటిని మూసేసింది. పై అధికారి ఆజ్ఞలను తూచా తప్పకుండా పాటించే నమ్రత గల ఉద్యోగుల్లా వ్యూస్ టపటపమని ముడుచుకుపోయి గదిని చీకటి చేశాయి. గదిలో ట్యూబ్లైట్ వెలిగించింది సమీర. ఆమెతో వచ్చిన చిక్కే ఇది. గది కిటికీ తలుపులు తెరవనివ్వదు. దూరంగా ఉన్న రోడ్డు మీద ధూళి ఎగిరొచ్చి గదిలో పడుతుంది అంటుంది. ఆ ధూళి కలిగిన గాలి పీలిస్తే వచ్చే అనర్థాలు ఆమె కంఠస్థం చేసినట్టు చెప్పగలదు. కానీ నిజానికి కారణం అది కాదు. కిటికీ తలుపులు మూసేయటానికి కారణం వేరే ఉంది. ఏదో అనాలని అనుకున్నాను, కానీ మళ్ళీ వెంటనే ఆ ఆలోచన విరమించుకున్నాను. పాల రుచితో ఉన్న కాఫీ అసంతృప్తిగా తాగి ఆ అసంతృప్తిని ముఖంలో కనపడనీయకుండా జాగ్రత్త పడుతూ కప్పు ట్రేలో ఉంచాను. తన కప్పు కూడా ట్రేలో పెడుతూ సమీర అడిగింది, కాఫీ ఎలా ఉంది అని.
నా మొహంలా ఉంది అనబోయాను, కానీ అనలేదు. వెర్రి నవ్వు ఒకటి ముఖానికి పులుముకుంటూ, నువ్వు తయారు చేసిన కాఫీ బాగుండకపోవటం ఏంటి? డికాక్షన్ లేకపోతేనే దాని నిండా నీ ప్రేమ నిండి ఉంది. నీ ప్రేమ కంటే డికాక్షన్ గొప్పది కాదు అన్నాను చాలా సిన్సియర్గా ముఖం పెట్టి. సమీర ఆనందంగా మంచం మీద నుండి లేచి అల్మారా దగ్గరికి వెళ్ళి 555 సిగరెట్ ప్యాకెట్ అందుకుంది. అందులో నుంచి ఒకటి తీసి నా పెదాల మధ్య ఉంచింది. లైటర్ సహాయంతో తానే స్వయంగా అంటించింది. తృప్తిగా 2 పీల్చులు పీల్చాను. పరిసరాల్లో కొత్త ఉత్సాహం నిండినట్లయింది. మళ్ళీ లంచ్ తర్వాతే సిగరెట్టు, అంతవరకు అడగొద్దు అంది. అలాగే అన్నాను. సిగరెట్టు సగం దాకా కాల్చి పారేయండి చెప్పింది. అలాగే. ఫిల్టర్ దాకా కాలిస్తే పెదాలు నల్లగా కమిలిపోతున్నాయి అంది. ఎక్కడి దాకా కాల్చాలో దీని మీద పెన్సిల్తో గీత గీయి అన్నాను నవ్వుతూ. ఆ నవ్వుతో పాటు మిళితమైన వ్యంగ్యాన్ని అర్థం చేసుకుంది. అదిగో అబ్బాయి గారికి కోపం వచ్చేస్తుంది అంది. కోపం కాదు చెప్పాను. సిగరెట్టు ఊపిరితిత్తులకు మంచిది కాదు. మీరు కాల్చే ప్రతి సిగరెట్టు మీ జీవితకాలాన్ని ఒక గంట తగ్గించేస్తుందన్న నిజాన్ని నేను భరించలేను బాబు అంది. ప్రతి నిమిషము నువ్వు నన్ను ఇలా శాసించటం నేను కూడా భరించలేను అందామనుకున్నాను, కానీ అనలేదు. సమీర తన మాట నెగ్గాలనుకున్నప్పుడు చాలా తీయగా మాట్లాడుతుంది. ఆ సమయంలో ఆమె గొంతులో ధ్వనే మారిపోతుంది. మాట పూర్తయ్యాక నా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తుంది. ఆ చూపులు మరి నన్ను మాట్లాడనివ్వవు. ఆ కంఠస్వరంలో ఏదో మత్తుంది. అది నన్ను ట్రాన్స్లో పడేస్తుంది. సమీరా, ఈవేళ యార్డులోకి మెషినరీ వస్తుంది. అన్లోడ్ చేయించే సమయంలో నేనుంటే మంచిది. 12 లక్షల రూపాయల సరుకు. అందుకని 10 గంటలకు కాంటెస్సా తీసుకుని యార్డుకు వెళ్తాను. నువ్వు బయటికి వెళ్ళాలంటే ఫియట్ వాడుకో అన్నాను. సమీర నా మాటలు విని బొంగమూతి పెట్టేసింది. ఆఫీసు గొడవలు రోజు ఉండేవే కదా, ఈ ఒక్క రోజుకి మర్చిపోలేరా? మీరు వెళ్ళకపోతే అన్లోడింగ్ ఆగిపోదులేండి. ప్రాజెక్టు మేనేజర్ 4000 జీతం ఎందుకు తీసుకుంటున్నాడు? అన్నిటికీ మీరే వెళ్ళాలంటే మరి అతన్ని ఎందుకు అపాయింట్ చేసినట్టు? నో నో అంది. అది కాదు Sameera. No, Sunday is Sunday, that's all. పూర్తిగా ఈ రోజంతా మనిద్దరం కలిసి గడపాల్సిందే, ప్లీజ్ అంది. అది అభ్యర్థన కాదు, ఆర్డర్. దానికి తిరుగులేదు మరి. సమీర బ్రతిమలాడుతున్నట్లే శాసిస్తుంది. నేను దీర్ఘంగా నిట్టూర్పు వదిలాను. అంతలోనే సమీర ఫోన్ దగ్గరకు వెళ్ళి రిసీవర్ ఎత్తి డైల్ చేసింది. హలో, విశ్వనాథం గారా? Sameera speaking. Good morning. ఈవేళ మెషినరీ వస్తుందట కదా?
అదే, ఆయనకి ఒంట్లో కాస్త నలతగా ఉంది. శ్రమ అనుకోకుండా మిమ్మల్ని యార్డుకు వెళ్ళి అన్లోడ్ చేయించమన్నారు. అబ్బే పెద్ద నలతేం కాదు, కాస్త weakness. No no no, I will take care of. Thank you. ఉంటాను, రిసీవర్ క్రెడిల్ చేస్తూ అంది. ముసలాయన డాక్టర్ని తీసుకొస్తానన్నాడు, వద్దని చెప్పాను అంది. పాపం ఆయనకు అర్జెంటు పనేదో ఉందన్నాడు. అనవసరంగా ఆయన్ని ఇరుకులో పెట్టావు సమీరా, నొచ్చుకుంటున్నట్లుగా ఆమె వంక చూస్తూ అన్నాను. పర్వాలేదులేండి. బై the by, లంచ్లోకి ఏం చేయమంటారు అంది మాట మారుస్తూ. బంగాళదుంపల వేపుడు, కొబ్బరి చట్నీ చాలు అన్నాను. వేపుళ్ళు వద్దు ప్లీజ్. అయినా బంగాళదుంపలో ఏముంది, అంతా కార్బోహైడ్రేట్లే కదా. పచ్చి బఠానీ ఉడకబెట్టి కూర చేస్తాను, మంచి ప్రోటీన్ డైట్ అది. కొబ్బరి తింటే దద్దుర్లు వస్తాయేమో మీకు, అసలే పైచపు శరీరం. టమాటా పచ్చడి చేస్తాను అంది సమీర. ఈ మాత్రం దానికి మరి నన్ను అడగటం ఎందుకు, నీ ఇష్టం వచ్చినవే చెయ్యొచ్చు కదా అందామనుకున్నాను, కానీ అనలేదు. నీ ఇష్టం. చేతిలోని సిగరెట్ యాస్ట్రేలో పడేశాను. కాఫీ కప్పులు ట్రేలో ఉంచి ట్రేని ట్రాలీలో సర్ది మెల్లగా దాన్ని తోసుకుంటూ బయటికి వెళ్ళిపోయింది సమీర. దీర్ఘంగా నిట్టూర్చి ఆ వెల్ట్ పేపర్ అందుకుని సోఫాలో చేరబడ్డాను. సమీరకు నాకు వివాహమై 3 సంవత్సరాలైంది. కాదు, సమీర నన్ను వివాహం చేసుకుని 3 సంవత్సరాలైంది. ఆగర్భ శ్రీమంతుల లోగిల్లో పుట్టిందామె. లక్ష్మీదేవిని మోసుకొచ్చింది. నేనేమో మధ్యతరగతి వాడిని. ఇంటర్ యూనివర్సిటీ క్రికెట్ కెప్టెన్గా విశాఖపట్నంలో మ్యాచ్ ఆడి సెంచరీ సాధించిన రోజు సమీరతో నాకు పరిచయమైంది. నా గురించిన వివరాలు అడగటం, నన్ను తాను వివాహం చేసుకోవటం అన్నీ కళ్ళ విషయాలకు మళ్ళీ 2 నెలల్లో జరిగిపోయాయి. ఆ తర్వాత మరి నేను క్రికెట్ ముట్టుకోలేదు, అది వేరే సంగతి. పెళ్ళైన 4 నెలలకు నా MBA పూర్తయింది. సమీరా ఫ్యాబ్రికేషన్స్ లిమిటెడ్లో ఎగ్జిక్యూటివ్ ట్రైనీగా చేరిన సంవత్సరానికి ట్రైనింగ్ అయిందనిపించాను. తర్వాత సంవత్సరంలో సమీర తండ్రి చనిపోవటం, మొత్తం ఆస్తికి అంతటికీ సమీర తిరుగులేని వారసురాలు కావటం, నేను ఆ కంపెనీకి జనరల్ మేనేజర్ని అయిపోవటం వారాల తేడాలో జరిగిపోయాయి. నా తరపున ఉన్న ఏకైక ఆస్తి నాన్న. అమ్మ చనిపోయిన తర్వాత మతిభ్రమించి వెర్రి మొర్రిగా మాట్లాడుతూ కాలం నెట్టుకొస్తున్న నాన్న. ఆయనకు 70 సంవత్సరాలు నిండిపోయాయి. మా పెళ్ళైన కొత్తల్లోనే ఆయనను మెంటల్ హాస్పిటల్లో చేర్పించాము. నాన్న మాతో పాటు ఉండటం సమీరకు అంతగా ఇష్టం లేదని గ్రహించగలిగాను. అందుకే ఆమె ఆయనను మెంటల్ హాస్పిటల్లో చేర్పిస్తున్నప్పుడు అడ్డు పెట్టలేకపోయాను. అక్కడ ప్రత్యేకంగా సపర్యలు జరుగుతాయని, డాక్టర్లు నిత్యము పరీక్షిస్తూ ఉంటారని, మా దగ్గర కంటే అక్కడే ఆయనకు సుఖం దొరుకుతుందని నాకు నేనే సర్ది చెప్పుకున్నాను. ప్రతి ఆదివారం రోజున ఒకసారి ఆయనను పలకరించి రావటం పరిపాటి. సమీర కూడా వారానికి 2-3 సార్లు వెళ్ళి ఆయనను పలకరించి తర్వాత డాక్టర్లతో మాట్లాడొస్తుంది. స్నానం చేసిరండి, గీజర్ ఆన్ చేశాను అంది గదిలోకి వస్తూ. అలాగే అన్నాను.
ఆదివారం కదా, తలకు షాంపూ పెట్టుకోండి చెప్పింది. ఓహో పెట్టుకోను అన్నాను మొండిగా. ఎందుకని? అతి సహజంగా అడిగింది. అంతే, అది నా ఇష్టం, అది నా తల, నా ఇష్టం వచ్చినప్పుడు రుద్దుకుంటాను. నువ్వు షాంపూ పెట్టుకోమంటే పెట్టుకోవాలని రూలుందా అని అరిచి చెప్పాలనుకున్నాను. నా మనసులోని ఊహలు ఇంకా లోపలి పొరల్లో ఉండగానే నా కళ్ళల్లోకి చూస్తూ వాటిని పసిగట్టగల శక్తి సమీరకు ఉంది. అదే ఆమె గొప్పతనం. ఆమె ముఖం వంక చూసి మాట్లాడలేకపోయాను కొంతసేపు. తర్వాత మెల్లగా, అబ్బా తల రుద్దుకోలేను బాబు, చేతులు నొప్పి అన్నాను. చూశారా, ఇంతవరకు నాకు చెప్పనే లేదు. ఇక మీదట మీరు తల రుద్దుకోవద్దు, నేనే స్వయంగా రుద్దుతాను అంటూ మెత్తగా నా కళ్ళల్లోకి చూసింది. 10 నిమిషాల తర్వాత నా బుర్ర ఆమెకు అప్పగించాను. తలస్నానం అయిందనిపించాను. తువ్వాలతో తల తుడుస్తూ ఉంటే అడిగాను, మన బాత్రూమ్కి కిటికీ ఉంటే బాగుంటుంది కదూ అని. బాత్రూమ్కి కిటికీలు ఎందుకండి, మీకు అన్ని విచిత్రమైన ఆలోచనలే. కిటికీలు ఉండకూడదు, వెంటిలేటర్లు ఉండాలి అంది. ఏం కిటికీలు ఎందుకు ఉండకూడదు ప్రశ్నించాను. ఏం ప్రశ్నలు బాబు అవి? మనం స్నానం చేస్తూ ఉంటే అవతలి వాళ్ళ కంటపడము. స్నానం చేసే సమయంలో తలుపులు మూసుకుంటాము. తలుపులు మూసుకునే పాటికి అవి ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే, కిటికీలు ఎందుకు అంది. మరి మన బెడ్రూమ్ కిటికీలు ఎప్పుడూ మూసి ఉంచుతావెందుకు కసిగా అడిగాను. నా గొంతులో కాఠిన్యం గుర్తించింది సమీర. నేలంతా దుమ్ము పేరుకుపోతుంది, బెడ్ పాడైపోతుంది, బుక్స్ ర్యాక్ నిండా ఎంత దుమ్ము పేరుకుపోతుందో చూడండి అంది. కాదు, అదేం కాదు గట్టిగా అరిచాను. సమీర నా వంక వింతగా చూసింది. మరి ఎందుకంటారు, మీరు ఇలా అయిపోయారేమిటి? ఎంతో అమాయకంగా ముఖం పెట్టి ఆందోళన కళ్ళల్లో ప్రతిఫలింపచేస్తూ అడిగింది సమీర. ఎందుకంటావా? నిజంగా నీకు తెలియకనే ఈ ప్రశ్న అడుగుతున్నావా? ఎదురుగా ఉన్న సముద్రం మీద పరుచుకుంటున్న సుప్రభాత సూర్యకిరణాల అందాలను నేను తిలకిస్తానని, నిండు పున్నమి నాడు వింత సోయగాలతో కెరటాలపై ప్రతిఫలించే వెన్నెల అందాలను చూస్తూ తన్మయంతో కూర్చుండిపోతానని, కెరటాలపై గిరికీలు కొడుతూ తిరిగే వింత పక్షి సొగసులు గమనిస్తానని, ఇంకా ఇంకా బీచ్ రోడ్డు మీద నడిచిపోయే అందమైన అమ్మాయిల సౌందర్యాన్ని చూస్తూ మైమరిచిపోతానని, దూరంగా అవతల మేడ మీద సాయంకాలం పూట నడుముకు పెద్ద రింగు తగుల్చుకుని వ్యాయామం చేసే బలిష్టమైన అమ్మాయి ఒంటి సొంపులు వీక్షిస్తానని ఏదో ఏదో అరిచి చెప్పాలనుకున్నాను. చెప్పానని కూడా కొంతసేపు అనుకున్నాను. కానీ నా నోరు పెగర్లేదు. నా ముఖంలోని ఆవేశం గమనించింది సమీర. మెల్లగా దగ్గరకు వచ్చింది. నుదుటి మీద మెల్లగా రాస్తూ అంది, ఎందుకండి అలా ఎగ్జైట్ అవుతారు? మనసులో ఏముందో నాకు చెప్పరు?
తర్వాత నుదుటి మీద ముంగురులను వెనక్కు తోసి ముద్దు పెట్టుకుంది. అంతే, నీరు కారిపోయాను నేను. అబ్బే ఏమీ లేదు అన్నాను మామూలు ధోరణిలో, నా తల టర్కిష్ తువ్వాలతో ఒత్తుతూ. మీరు కిటికీ దగ్గర నిలబడితే అందరి కళ్ళు మీ మీదే, కారులో మనం వెళ్తూ ఉంటే అందరి చూపులు మీ మీదే. అది నేను భరించలేను బాబు, మీకు దిష్టి తగులుతుందని అని మాటలాపి ఒక్క క్షణం నా కళ్ళల్లోకి చూసింది. అలా అద్దంలో చూసుకోండి, ఎంత అందంగా ఉన్నారో, తలంటు పోసుకుంటే మరీను అంది. నేను దీర్ఘంగా నిట్టూర్పు వదిలాను. 2 క్షణాల తర్వాత మెల్లగా అడిగాను, సమీరా, అద్దంలో కనిపించేది నేనేనా? నా ప్రశ్నకు ఆమె సమాధానం చెప్పలేదు. కొంతసేపు అయోమయంగా చూసింది నా వంక. నేను కాదు, అది నా నీడ అన్నాను. తర్వాత మనసులో అనుకున్నాను, నన్ను చూడటం నీకు సాధ్యం కాదు సమీరా. నన్ను చూడాలంటే నువ్వు చూడాల్సింది అద్దం పొరల్లోకి. నా మనసు కిటికీలు తెరిచి చూడాలి. అప్పుడు నాలో ఉన్న నేను నీకు కనిపిస్తాను. అబ్బా, ఒక్కొక్క సమయంలో మీ మాటలు నాకు అర్థం కావు బాబు. పదండి, వెళ్ళి మావయ్య గారిని చూసి రావాలి. డ్రెస్ చేసుకోండి, ఇద్దరం హాస్పిటల్కి వెళ్దాం అంది సమీర. నేను మౌనంగా నా గది వైపు నడిచాను. అరగంట తర్వాత నేను కంటెసాలో ఉన్నాను. స్టీరింగ్ దగ్గర సమీర కూర్చుంది. ఇంజన్ స్టార్ట్ చేసి బ్లాక్ మిర్రర్ క్లోజ్ చేసింది. ఏసీ ఆన్ చేసింది. చల్లటి గాలి నన్ను కమ్మేసింది సమీర్ మమతలాగే. కారు రోడ్డు మీద దూసుకుని ముందుకు సాగిపోతూ ఉంటే నేను సీట్లో వెనక్కి వాలాను. పావుగంట తర్వాత కారు మెంటల్ హాస్పిటల్ ఆవరణలో ఆగింది. డోర్ తెరిచి దిగుతూ అంది సమీర, నేను డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఈ నెల బిల్లు సెటిల్ చేసి వస్తాను, మీరు వెళ్ళి మావయ్య గారి దగ్గర కూర్చోండి అంది. అలాగే తల పంకిస్తూ కారు దిగాను. హాస్పిటల్ వరండా దాటి గదుల వైపు నడిచాను. దారిలో పలకరింపుగా విష్ చేస్తున్న నర్సుల వంక చిరునవ్వు చిందిస్తూ నాన్న రూమ్ దగ్గరికి వెళ్ళాను. నేను వెళ్ళేసరికి నాన్న మంచం మీద మఠం వేసుకుని కూర్చుని ఉన్నారు. ఖాళీగా ఉన్న కుర్చీని మంచం దగ్గరకు లాక్కున్నాను. దానిలో కూలబడుతూ, మీ ఒంట్లో ఎలా ఉంది నాన్న అని అడిగాను. చాలా బాగుందిరా బాబు అంటూ నవ్వారాయన. 2 నిమిషాల మౌనం తర్వాత మళ్ళీ అన్నారు, ఈవేళ చాలా ఆనందంగా ఉందిరా అబ్బాయి. తర్వాత అదే పనిగా 2-3 నిమిషాల పాటు నవ్వారు. ఏమిటి నాన్న అంత ఆనందం, నాతో కూడా చెప్పండి అడిగాను. ఈవేళ నాన్నలో ఎంతో మార్పు కనిపిస్తోంది. అసలు ఆయన్ని మామూలుగా బయట చూస్తే ఆయనకు మతి భ్రమించిందని ఎవరూ అనుకోరు. నాకే అనుమానం వస్తూ ఉంటుంది అప్పుడప్పుడు, అనవసరంగా ఈ జైల్లో ఆయన్ని బంధించానేమోనని. అయినా చేయగలిగింది ఏమీ లేదు.
అబ్బాయి, నా పక్క గదిలో చలపతి ఉండేవాడు గుర్తుందా? అడిగారు నాన్న. ఎందుకు గుర్తులేదు, మీ స్నేహితుడు కదా, మీరెప్పుడు ఆయనతోట కబుర్లు చెప్తూ ఉంటారు కదా. ఆయన్ని ట్రీట్మెంట్ పూర్తి చేసి పంపేశారా? అడిగాను. ఆ ట్రీట్మెంటు పూర్తయిపోయింది. నాన్న మాటలాపి మళ్ళీ నవ్వటం ఆరంభించారు. నా మనసు కీడును శంకించింది. నాన్న, ఆయనకేమైంది? అడిగాను. ట్రీట్మెంట్ పూర్తి చేసి ఏకంగా పైకి పంపించేశారు. ఈవేళ నాకు చాలా సంతోషంగా ఉందనుకో. పొద్దుట 8ంటికే వాళ్ళ అబ్బాయి వచ్చి అతడి శవాన్ని తీసుకుపోయాడు అంటూ మళ్ళీ నవ్వారు నాన్న. నాన్న, 2 క్షణాల పాటు ఏం మాట్లాడాలో తోచక అలాగే ఉండిపోయాను. ఆయన చనిపోతే మీరు ఆనందిస్తున్నారా అన్నాను కొంతసేపు పోయాక. ఎంతో కాలం నుండి ఆ గది కావాలని అడుగుతున్నానురా, ఖాళీ అయితే ఇస్తామన్నారు. ఈ వేళకి నా కోరిక నెరవేరింది. ఈ సాయంకాలమే ఆ గదిలోకి మార్చేస్తారు నన్ను అన్నారాయన మరింత ఉత్సాహంతో. నా ప్రశ్నను అసలు పట్టించుకోలేదు ఆయన. ఈ గది మీకు బాగోలేదా నాన్న, అసలు మారిపోవటం ఎందుకు అన్నాను నోరు పెగల్చుకుంటూ. ఆ గది ఆఖరి గది కదా, అందుకని దానికి కిటికీ ఉంది అన్నారు. అప్పుడు గమనించాను నేను, నాన్న ఉన్న ఈ గదికి ఎత్తులో వెంటిలేటర్లు తప్ప కిటికీలు లేవు. నాన్న చెప్పుకుపోతున్నారు. ఆ కిటికీ దగ్గర కూర్చుని బయటికి చూస్తూ నా చివరి రోజులు హాయిగా గడిపేస్తానరా అబ్బాయి. మనం ప్రకృతి మాత ఒడిలో నుండి వచ్చాము, ప్రకృతిలోనే కలిసిపోవాలి. ప్రకృతికి మనకు అడ్డు తెర గోడ, గోడకున్న కొద్దిపాటి మేర తెర తొలగించి అవతలి అందాలను చూపించేది కిటికీ. అందుకే కిటికీ ఉన్న ఆ గది అంటే నాకెంతో ఇష్టం. అంతకంటే నాకు ఏ కోరిక లేదురా అబ్బాయి. ఎంతో ఆనందంగా వినిపిస్తోంది ఆయన గొంతు. ప్రస్తుతం నేను జీవిస్తున్న బంగాళాలో గది నాన్న కోరుకుంటున్న మెంటల్ హాస్పిటల్లోనే ఆఖరి గది కంటే గొప్పదా ఆలోచిస్తున్నాను. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.